సీక్రెట్ గా మాట్లాడుకున్న వాళ్ళు మీరు ఒకరు అలర్ట్గా ఉండండి. వచ్చేసింది, కోతకు వస్తుంది, కోతకు వస్తుంది, కోతకు వస్తుంది అమ్మ, కోతకు వస్తుంది.
రే లేరా పక్కన.
మీ ఇష్టము, ఒక పాయింట్ కానీ తెచ్చిందంటే మీ ఇష్టము.
అది చూడు, ఇంకా తొక్కుతుందిరా చూడాడా.
దొక్కండి. అదే గీత తొక్కింది, గీత తొక్కింది, గీత తొక్కింది, ఒక పాయింట్, గీత తొక్కింది, ఒక పాయింట్, ఒక పాయింట్ తెప్పించేసుకుంది. అబ్బా, రెండు పాయింట్లు, రెండు పాయింట్లు అనిత గారు రెండు పాయింట్లు తెప్పించారు. మా మీరు అనురాధ గారి టీము రెండు పాయింట్లు వచ్చినారు.
పూజ చేతిలో ఉంది ఇప్పుడు.
పూజ వస్తుందంట ఇప్పుడు
ఇదిగో పూజ, ఇదిగో ఇది దొక్కితే మీకు బోనస్ పాయింటా?
బోనస్ పాయింట్. పూజ మీ ఇష్టం, పూజ ఎట్లా చేసుకుంటాం మన పనితో. వాళ్ళు ఉషనమ్మ అన్న రాజేశ్వర టీము ఎట్లా గెలిపిస్తారో మనకు తెలియదు. ఏ రాజా ఏ రాజా ఎవరు గెలుస్తారో ఏంది మనకు తెలియదు. కానీ బంపర్ ఆఫర్ గెలిచిన వాళ్ళకి ఒక పెన్న ఇస్తాం అంతే.
మనుషులు రెచ్చగొట్టాలి, మనుషులు రెచ్చగొట్టలేకు,
పెన్సిలోన పెన్న ఇస్తాం గెలిచిన వాళ్ళకి.
మనుషులు రెచ్చగొట్టుకొని పరుగుతాలే, ఈ పక్క ఆ పక్క పరుగుతా.
కొట్టాల రాజేశ్వరం టీం ఒకరు ఎలర్ట్ గా ఉంది. రాజేశ్వరమ్మ రాజేశ్వరం టీం ఎలర్ట్ గా ఉంది. అనురాధమ్మ టీం ఒకరు చల్లుగా ఉంది. వాళ్ళు కొడుతున్నారు. మా దూరం దగ్గర ఉంది. మా అంతమ్మా కొట్టింది చూసిరా అమ్మ అంతమ్మా దగ్గర ఉంది. గేట్ నేను లెఫ్ట్ దగ్గర ఉంది. మీరు గెలుస్తారని మాకు తెలీదు, కానీ గేట్ అమ్మిడి ఉంది దగ్గర. ఒక లోపల రాయిస్తున్నారంటే వేసుకో. అబ్బా బయటకు వస్తుంది. Out Rajeswaramma captain out, captain out.
అమ్మాయి కడతా, అమ్మాయిని కాడ అవుట్. ఇద్దరు పట్టుకునేనారు, ఇద్దరు పట్టుకునేనారు, ఇద్దరు జాయింట్ అయిపోయింది.
పట్టుకున్నావా?
ఇద్దరు నువ్వు పట్టుకున్న తర్వాత అమ్మాయి పట్టుకున్నాడు. అమ్మాయిని
ఆ, మీరు గమని, నువ్వు పట్టుకున్నావా?
Rajeswaramma పట్టుకుంది. రాజేశ్వరమ్మలే, రాజేశ్వరమ్మలే మా చూస్తున్నామ్మా.
సరే
రాజేశ్వరమ్మ పట్టుకునింది.
అంతే అంతేలే
ఒక పాయింట్,
అమ్మాయి తాకింది, టచ్
అంతేలే.
రెండు పాయింట్లు. ఈత ఈత
టచ్ అయితే అవుట్.
అవలేదంటే టచ్ కాలేదంట.
దొరికిందనుకో ఒక పాయింట్.
టచ్ అయింది, పట్టుకునింది అమ్మాయిని. అమ్మాయిని పట్టుకుంది. టచ్ అయింది, టచ్ అయింది. అమ్మాయిని అవుట్ అన్నప్పుడు అమ్మాయి
లే కాదు, కాదులే, పట్టుకున్నారు వాళ్ళిద్దరు. లేదు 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 లే, కానీ ఉండు పాప.
రెండు పాయింట్లు, రెండు పాయింట్లు.
కానీ దిగండి, దిగండి. అరే కాదు
సమానంగా ఉన్నది. ఇంకా
ఇప్పుడు
ఉన్నది కోత బట్టి దాన్ని బట్టి మీరు వినొచ్చు. ఇంకోటి ఏంటంటే అవతల అవుట్ వాళ్ళు ఓడిపోతే వాళ్ళు దిగొచ్చు, దాని ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు రావాలంటే ఒకరు
కాదు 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 కాదు. ఇప్పుడు అవుట్ దిగాలి. ఇలా అవుట్ అయింది ఒక్కరే కదా, తయారు సంబంధం ఒక్కరే కదా.
రెండు పాయింట్లు
తొక్కి నాలుగు పాయింట్లు ఎంత అవుట్ అయితే ఫస్ట్ అవుట్ అయింది నువ్వు కదా. లేదు ఫస్ట్ పోండి మీరు పోండి.
ముందుగా చెప్తున్నాం, ఫస్ట్ ఎవరు అవుట్ అవుట్ అవుతారో ఓడి దిగాల. అమ్మా రానమ్మ కూర్చో సరే, రామచంద్రపురం అబ్బా అబ్బా ఒక point point out out point.
గెద్ద bonus point
Sangeetha Sangeetha catch చేసింది, సంగీత క్యాచ్ చేసింది, కూతుర్ని ఓడిచేసింది.
అవుట్ అయిందాడా?
ఆడదానికి వస్తావా?
నేను నేను దోస్తాను
ఏడేయాల అవుట్ అయింది అమ్మాయి.
వేసేసిందిరా నాలుగు పాయింట్ మూడు మూడు ఉన్నాయి.
హలో
అది మళ్ళీ ఇది
ఇంకోటి బాగి ఈ మీ దిగే
రెండో పాయింట్ వస్తుంది. జ్యోతి ఎంత ఓడిస్తుందో చూడాలి ఇప్పుడు మనం. జ్యోతి ముందు వస్తుందో చూడాలి ఇప్పుడు. అబ్బా ఏ తమ్ముడే ఉంది, ఏ తమ్ముడే ఉంది. ఎందుకు తెలుసా? గీత పక్క లేదంటే గీత తమ్ముడే ఉంది. ఆమె లోపల రాదు, గీత తమ్ముడే ఉంది. అది అంత రాదు, ఏ తమ్ముడే ఉంది. పోత ఆకూడదు. ఏ తమ్ముడే ఉంది, ఏ తమ్ముడే ఉంది. మీరు ఎడగరండి, ఎడగరమ్మా.
బోనస్ పాయింట్ దొక్కలేదు కదా
ఏ తమ్ముడే ఉంది. అవుతా
నాకు. ఆహా సరే, దానికి ఒకటి వచ్చి ఏం చేస్తారా?
లేదు. తర్వాత కావాలంటే మనకు సరిపోతున్నాం మనం.
పోండి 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 పోండి. పర్లేదు పర్లేదు, అయిపో వీళ్ళు వస్తారు.
రాని రాని మళ్ళీ నీళ్ళు పంపిద్దాం.
అంతే వీళ్ళు పోండి.
ఆ రాజేశ్వరి టీంలో ఒక మంచి పోండమ్మా, రాజేశ్వరి టీంలో ఒక మంచి పోండి.
పాయింట్ ఎవరికి లేదు.
ఎవరు వస్తారో ఏందో మీ ఇష్టం. అనితమ్మ వస్తుంది, అనితమ్మ తొండ కొడుతుంది అనితమ్మ చేస్తారు. సంబంధం లే. అమ్మ
ఆడ
పాయింట్ యా బా పలి ఒక్కడే తొక్కడే వాడమ్మ మీరు అంత సేపు మీ టీమా వచ్చా ఓపికంట చేయండి. సంగీత వేయండి, సంగీత వేయండి, సంగీత వేయండి, సంగీత వేయండి, సంగీత.
ఆ,